జరగమన్నా జరగల.
పోతే కొత్త తెప్పించుకుంది.
Voice voice voice.
ఆపుదాం, ఆగుండి, ఆగు, ఉండండి, ఆపుదాం.
Slow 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 slow, ఇంకా ఇంకా స్లో స్లో అయిపో. పద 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 పద. పద. Slow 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 slow. పద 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 పద. ఆయన వచ్చి బ్రేక్ వేసారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఏలూరు జిల్లాలో ఏలూరు జిల్లాలో సెంట్రల్ గవర్నమెంట్ వారి ఉత్తర్వుల ప్రకారము, రాష్ట్ర ప్రభుత్వం వారి ఉత్తర్వుల ప్రకారం, అలాగే మన జిల్లా మ్యాజిస్ట్రేట్ కలెక్టర్ గారు అయినటువంటి వారి ఉత్తర్వుల ప్రకారం రహదారి మాస రహదారి భద్రతా మాసోత్సవాలు అనేది మనం జనవరి ఫస్ట్ నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు కండక్ట్ చేసుకున్నాం. దానిలో భాగంగా ఈరోజు బైకర్స్కి అవేర్నెస్ ప్రోగ్రాం కింద హెల్మెట్ ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి అందరూ హెల్మెట్ ధరించండి. అట్లాగే ఫోర్ వీలర్ వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ ధరించండి. వాహనం తాగి నడపకండి. అట్లాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయబాకండి. తర్వాత ఓవర్ స్పీడ్ పో చేయొద్దు, ఓవర్ స్పీడ్ పోవద్దు. అలాగే ఓవర్లోడింగ్ చేయొద్దు. ఈ ఆరు పాయింట్లకి మనము ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన పని లేదండి. ఎందుకనంటే ఈ హెల్మెట్ మన దగ్గరే ఉంటుంది. బ బస్సుల్లో సీట్ బెల్ట్ అనేది అందరి దగ్గర అన్ని వెహికల్స్కి ఫిట్ అయి ఉంది. తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదని మనకు తెలుసు. తర్వాత తాగి వాహనం తర్వాత దాన్ని మనకు తెలుసు. అట్లాగే మోటార్ సైకిల్లో టూ వీలర్స్లో ఎక్కువ టూ వీలర్స్ అని ఎందుకు చెప్తున్నామంటే ఎక్కువ ప్రమాదాల్లో యంగ్ యంగ్ పీపుల్ అనేది చనిపోవడం జరుగుతుంది. అది హెల్మెట్ లేకపోవడం వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారు. కాబట్టి హెల్మెట్ ధరించండి అని చెప్తున్నాము. అట్లాగే ఓవర్లోడింగ్ ఓవర్లోడింగ్ అంటే ఒక మోటార్ సైకిల్ డిజైన్ చేసింది ఇద్దరి కోసం అని అందరికీ తెలుసు. అది తెలియని వాళ్ళు ఏలూరు జిల్లాలో ఉన్నారంటే అది అది నమ్మశక్యం కాదు. మోటార్ సైకిల్ డిజైన్ చేసింది ఇద్దరి కోసం, కానీ ప్రతి ఒక్కరు ముగ్గురు ముగ్గురు ఎక్కుతున్నారు. అది ఎందుకైతే దానివల్ల ప్రమాదం జరిగితే మీకు ప్రాణానికి అపాయం జరుగుతుంది. కాబట్టి ఓవర్లోడింగ్ మోటార్ సైకిల్స్లో ఓవర్లోడింగ్ చేయబాకండి. అట్లాగే ఓవర్ స్పీడింగ్ ఓవర్ స్పీడింగ్ పోవడం వల్ల అంటే మనకి ఒక మోటార్ సైకిల్ ఒక లిమిట్ అనేది ఉంది. దానికన్నా ఎక్కువ స్పీడ్ పోయినప్పుడు మనకి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి మా వెహికల్ కంట్రోల్ కూడా కాదు ఆ స్పీడ్లో. కాబట్టి రోడ్డు దెబ్బ తగిలినా ఎదుటి వాడిని కొట్టినా కానీ ప్రమాదం జరిగినప్పుడు ప్రాణాపాయం జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆరు నియమాలను పాటిస్తూ మీరు ప్రమాదాలని నివారించవచ్చు. అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, రహదారి ప్రమాదాలను నివారించండి, రహదారి రహదారి నియమాలను పాటించండి. Thank you అండి.
జాతీయ ముప్పై ఏడవ భద్రతా మాసోత్సవాల యొక్క కార్యక్రమాన్ని ర్యాలీని ప్రారంభించినటువంటి కలెక్టర్ గారికి, రవాణా శాఖ అధికారులకు, పోలీస్ శాఖ వారికి, ముఖ్యంగా పబ్లిక్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ప్రతివారు మరి హెల్మెట్ ధరించాలని, బాధ్యతతో ప్రయాణం చేసేటప్పుడు గమ్యస్థానానికి చేరే దానిలో బాధ్యత తీసుకుని ఎవరికి వారుగా వ్యక్తిగా వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ, ప్రమాదం జరిగినప్పుడు ప్రమాదంలో మనకి నష్టం జరగచ్చు, లేదంటే వేరే వాళ్ళకి ప్రమాదం జరగచ్చు. కాబట్టి ప్రతివారు ఏదైతే భారత ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమ నిబంధనలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్క పౌరుడు మ్యాక్సిమం పాటించడానికి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ ట్రాన్స్పోర్ట్ వారికి మేము తెలియపరిచేది ఏంటంటే, హైవే మీద ఏదైతే కలపర్రు నుంచి గుండుగొలను వరకు మన జిల్లా ఉందో భీమడోలు దాకా, మీరు కూడా ఎక్కడా కూడా వాహనాలని పార్కింగ్ ఏరియాలో తప్ప ఎక్కడ హైవే మీద పార్కింగ్ లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఉంది. దానివల్ల కూడా కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టమని చెప్పి డిటీసీ గారిని మీ ద్వారా, మీడియా ద్వారా తెలియజేస్తాం. Thank you.